హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. D S C game start అయ్యి ఆల్రెడీ వన్ వీక్ గడిచింది. ఇంకా కేవలం మన ముందు ఐదు వారాల మూడు రోజుల సమయం మాత్రమే ఉంది. ఇటువంటి సమయంలో ఈ ప్రభుత్వం అసలు ఎందుకు ఇలాంటి డెసిషన్స్ తీసుకొని మనల్ని ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో భయభ్రాంతులకు గురి చేసి ముందుకు వెళ్తుంది అనే విషయాన్ని కానీ మనం తెలుసుకున్నట్లయితే ఎలా దీని నుంచి బయటపడాలి అనే క్లారిటీ అయితే మనకు వస్తుంది. సో ఈ వీడియో ఎవరైతే చివరి వరకు చూస్తారో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ మెగా డిఎస్సిలో మీరు మెగా విన్నర్గా, ఈ megadsc గేమ్లో గేమ్ చేంజర్గా మారుతానడంలో సందేహం లేదు. సో ఎండ్ వరకు చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఎవరికైతే అవసరమో అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ వీడియోలో దొరుకుతుంది. ఓకేనా? రైట్. యాక్చువల్లీ ఈ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు కంపెనీస్కి కానీ వీళ్ళందరికీ కూడా కేవలం ట్వంటీ పర్సెంట్ అభ్యర్థులు మాత్రమే అవసరం. ఎనభై శాతం అభ్యర్థుల్ని ఎలిమినేట్ చేయాలి. ఇక్కడే వీళ్ళు ఎయిటీ ట్వంటీ ప్రిన్సిపల్ని తీసుకుంటారు. ఈ ఎయిటీ ట్వంటీ ప్రిన్సిపల్ అనేది ఈ అభ్యర్థులు ఇరవై శాతం వాళ్ళకి కావలసిన అభ్యర్థులకి ఎయిటీ పర్సెంట్ ఛాలెంజెస్ని విసిరి వాళ్ళని ఆటోమేటిక్గా బరిలో లేకుండా చేసి ఎవరైతే స్మార్ట్ విన్నర్స్ ఉన్నారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇలా ఈ ఇరవై శాతం అభ్యర్థులు రానున్న భావితరానికి ఎనభై శాతం రిజల్ట్స్ని ఇస్తారనేది వాళ్ళ ప్లాన్. అయితే ఈ principle Italian economist Vilfredo Pareto అనే పర్సన్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే, దీని గురించి రిచర్డ్ కోచ్ అనే వ్యక్తి ఆథర్ ఒక పుస్తకాన్ని కూడా రాశారు. ఎప్పుడు కూడా మనకు సమానమైనటువంటి పనికి సమానమైనటువంటి ఫలితం రాదు, బట్ మనం కష్టే ఫలి అనుకుంటాం. సో మనమందరము కూడా లాంగ్ టర్మ్ కష్టపడితే మంచి రిజల్ట్ వస్తుంది అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ ప్రిన్సిపల్ ద్వారా ఒక హెల్త్ అవ్వచ్చు, ఒక ఫైనాన్షియల్గా అవ్వచ్చు, లేదా ఎడ్యుకేషన్ రంగంలో అవ్వచ్చు, కేవలం ఇరవై శాతం ఎఫర్ట్ పెడితే ఎనభై శాతం రిజల్ట్ వస్తుంది అని ప్రూవ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు సరిగ్గా ఇదే సమయంలో వజ్రాన్ని వజ్రంతోనే కోస్తారో, ముళ్ళుని ముళ్ళుతోనే ఏ విధంగా తీస్తారో అదే విధంగా ప్రభుత్వం ఈ ఎంపికలో వాడుతున్నటువంటి ప్రిన్సిపల్ని మనం ప్రిపరేషన్లో అప్లై చేయడం బట్టి ఖచ్చితమైన రిజల్ట్ తీసుకుంటాం.
అయితే నిజంగా ఇది సాధ్యపడుతుందా? సాధ్యపడుతుంది. ఎందుకంటే మనం మన సమాజంలో చూస్తూ ఉంటాం, ఒక్కొక్క వ్యక్తి ఓవర్ నైట్లో చాలా తక్కువ ఎఫర్ట్ పెట్టి చాలా ఎక్కువ సక్సెస్ అయి ముందుకు వెళ్ళడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే మనం వాళ్ళకి పేర్టిన పేరు లక్కీ పర్సన్స్ అంటాం. బట్ వాళ్ళు ఆ ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్ ఎలా, ఎక్కడ, ఎప్పుడు పెట్టాలో అప్పుడు పెట్టారు. సో వాళ్ళు సక్సెస్ఫుల్గా ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ తీసుకున్నారు. బట్ చాలామంది ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ కష్టపడతారు, బట్ కేవలం ఇరవై శాతం రిజల్ట్ మాత్రమే తీసుకోవడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. వాళ్ళని అన్లక్కీ ఫెలోస్ అని, దురదృష్టవంతులని మనం ఒక ట్యాగ్ కూడా వేస్తాం. బట్ ఈ లక్ అన్లక్ అనేది కేవలం ఈ ప్రిన్సిపల్లో మాత్రమే ఇమిడి ఉంది. ఎవరైతే ఈ కొద్దిపాటి సమయాన్ని ఆ ఇరవై శాతం అంశాలు ఏవైతే కీ కాన్సెప్ట్ ఉన్నాయో వాటిని రికగ్నైజ్ చేసి వాటి మీద ఫోకస్ చేసినట్లయితే ఈ కీ ఓపెన్ అయి రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ సబ్జెక్ట్ కూడా వాళ్లకు వాళ్ళు పొందగలుగుతారు. మోరోవర్ ఎయిటీ పర్సెంట్ టైం అనేది ఇక్కడ సేవ్ అవుతుంది. దీని ద్వారా వాళ్ళు ఈ తక్కువ సమయంలో లక్కీస్ట్ పర్సన్గా మారగలుగుతారు, మిరాకిల్స్ చేయగలుగుతారు. సో ఈ ఐఏఎస్ ఎంపిక విషయంలో అవ్వచ్చు, మన విషయంలో అవ్వచ్చు, ఇలాంటి ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇచ్చి ఇంత ప్రెజర్ పెట్టి, అర్థమైందా, ప్రభుత్వం స్మార్ట్ వర్కర్స్ కోసం ఎందుకు ఆలోచిస్తుంది అనే విషయాన్ని మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ ఈ ప్రిన్సిపల్ ఇక్కడే కాదు, ప్రతి దశలో ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం వంద శాతం ఆరోగ్యాన్ని పొందాలి అంటే ఒక ఇరవై శాతం వ్యాయామాల పైన మనం దృష్టి పెట్టినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ హెల్తీగా ఉంటాం. ప్రతి రంగంలో ఒక మనం ఒక బిజినెస్ చేసి ఒక ప్రాఫిటబుల్గా ముందుకు వెళ్ళాలి అంటే కేవలం ఇరవై శాతం వస్తువులు సేల్ అవడం ద్వారా ఎనభై శాతం రిజల్ట్ తీసుకుంటాం. రిమైనింగ్ ఎనభై శాతం వస్తువులు సేల్ అవడం ద్వారా కేవలం ఇరవై శాతం రిజల్ట్ తీసుకుంటారు. సో ఈ దేని మీద అయితే, అంతేకాదు బ్యాంకింగ్ రంగంలో కూడా ఎస్బీఐ వాళ్ళకు వచ్చిన డిపాజిట్స్లో కేవలం ఇరవై శాతం వ్యక్తుల నుంచి మాత్రమే ఎనభై శాతం రిజల్ట్ తీసుకుంటారు. వాటినే నెట్వర్త్ అని కూడా అంటారు. ఇలా ఈ ప్రిన్సిపల్ ప్రతి రంగానికి కూడా అప్లై అవుతుంది. అయితే ఇప్పుడు మీరు ఏదైతే మీ ప్రిపరేషన్లో దీన్ని సక్సెస్ఫుల్గా అప్లై చేయండి. ఏవైతే కీ కాన్సెప్ట్స్ ఉన్నాయో వాటిని ఈ నలభై రోజుల వ్యవధిలో మోర్ టైమ్స్ రివిజన్ పడేలా వాటి ఇంటర్లింక్గా రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ సబ్జెక్ట్ని కూడా మీరు తీసుకునేలా, తక్కువ time eighty percent time save చేసుకునేలా ప్రిపరేషన్ సాగించండి. అదేవిధంగా మీరు ఏదైతే టెస్ట్స్ ప్రిపేర్ అవుతుంటారో కొన్ని క్వశ్చన్స్ అయితే చాలా వరకు క్వశ్చన్స్ అన్నీ డైరెక్ట్గా ఉంటాయి, వాటిని ఆటోమేటిక్గా మనం ఆన్సర్ చేస్తాం. కొన్ని కీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ పర్సెంట్ కీ క్వశ్చన్స్ ఉంటాయి, వాటిలోనే eighty percentage remaining questions solve చేయడానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఇన్బిల్ట్ అయి ఉంటుంది. అలాంటి కీ క్వశ్చన్స్ని మీరు సరిగ్గా సమయాన్ని స్పెండ్ చేసి హ్యాండిల్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది మాస్టర్స్. సో ఈ ట్వంటీ ఎయిటీ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో దీనిని మీరు సక్సెస్ఫుల్గా అప్లై చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఈ నలభై రోజుల కాల వ్యవధి మీకు సరిపోతుంది. వంద శాతం మీరు మెగా డిఎస్సిలో మెగా విన్నర్గా, గేమ్ చేంజర్గా నిలబడతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరైతే ఈ డిఎస్సి ద్వారా ఈ ప్రిన్సిపల్ని యూజ్ చేసి సక్సెస్ అవుతాము అని భావిస్తున్నారో వెంటనే లక్కీస్ట్ పర్సన్ ఇన్ the వరల్డ్గా నిలబడి మీ జీవితాన్ని మార్చుకుంటాము అనుకుంటున్నారో వాళ్ళైతే వెంటనే కామెంట్ చేసి ఛాలెంజ్ చేయండి. Forty days challenge. You are the winner, you are the game changer. Thank you so much. Love you all.